Yanam శివారు కనకాలపేట రామాలయం సెంటర్లో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాలు ఎనిమిదవ రోజు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కోనంపట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో గ్రామస్తులు మోటుపల్లి రామకృష్ణ, విజయలక్ష్మి పుణ్య దంపతులతో పాటు మరికొంతమంది దంపతులు పూజలు నిర్వహించారు. సామూహిక కుంకుమ పూజలను నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వరసిద్ధి వినాయక రామాలయం ఆలయ కమిటీ ప్రెసిడెంట్ కవల బాబులు, కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శక్తిబలగోత్రస్య ఈశ్వరరామనామధేయస్య పైపాలగోత్రస్య ఈశ్వరనామధేయస్య తస్య తుషిర్ ప్రణయ్ నామధేయస్య తుషిర అర్చిత నామధేయస్య ప్రాభీ నామధేయస్య పైపాలగోత్రస్య మహాసాయి నామధేయస్య నారాయణ నామధేయస్య జంకలగోత్రస్య ధన రవికుల గోత్రస్య సోమేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లావణలక్ష్మీ నామధేయస్య రవి శ్రీవత్స నామధేయస్య ఇతి నామధేయస్య అస్య యజమానస్య ఫల ఆసిద్ధ్యర్థం అస్య యజమానస్య వాచరసస్య వీర బాలరామ పాద్వేశ్వరనారాయణ నామధేయస్య అస్య యజమానస్య ఇవన్నీ చదివేసిన మళ్ళీ దీంట్లో పెట్టాడు కాగితాలు. మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం అస్య యజమానస్య ధన రవిగోత్రస్య భవానీ నామధేయస్య ధన రవిగోత్రస్య సత్యసాయి బాబా నామధేయస్య పలాలమ నామధేయస్య స్వకుటుంబస్య ధన రవిగోత్రస్య విజయ కృష్ణ ప్రసాద నామధేయస్య ధర్మపత్ని సమేత ధన రవిగోత్రస్య శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ధన రవికులగోత్రోదస్య నూక రాముల నామధేయస్య ధర్మపత్ని సమేతస్య జనకులగోత్రస్య రామారావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కలగోత్రస్య హరి నామధేయస్య జనకులగోత్రోదస్య మనోభిష్టాఫల సిద్ధ్యర్థం సర్వకార్య అనుకూల్యత ఫల ప్రాప్త్యర్థం మనోభిష్ట ఫల సిద్ధ్యర్థం సర్వకార్య అనుకూల్య అర్థ కామ మోక్ష పురుషార్థ విజయ అభయ ఆయు ఆరు మనోభిష్ట ఫల సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దశ పర్వదిన సమయేన సామూహిక పూర్వాంగ పూజాం.